Karimnagar పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అధ్యక్షత వహించగా karimnagar సఖీ కేంద్రం incharge Lakshmi, Karimnagar municipal commissioner Srinivas, deputy commissioner Swarooparani, రాష్ట్ర ఆర్పీల సంఘం అధ్యక్షురాలు సునీత, సిఓ తిరుపతి, ఆర్పీలు మంజుల, లత, అరుణ, విజయలు ముఖ్య అతిథులుగా హాజరై వేడుకలను నిర్వహించారు. ఆటపాటలతో సందడి చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ karimnagar నగరపాలక పరిధిలోని ఇరవై ఐదు స్వయం సహాయక సంఘాలకు కోటి యాభై లక్షల రూపాయల విలువ చేసే చెక్కును పంపిణీ చేశారు. అనంతరం మహిళలకు శాలువ కప్పి సన్మానించారు.
భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశమే కాదు, స్త్రీని దేవతగా పూజించి ఆరాధించి వేల సంవత్సరాలుగా సమానత్వాన్ని ఇచ్చినటువంటి భూమి మనది. పంతొమ్మిది వందల ఆరు వరకు బ్రిటన్ అటువంటి దేశాలలో స్త్రీలకి ఓటు హక్కు లేదు. గడిచినటువంటి పది పదిహేను సంవత్సరాల క్రిందటి వరకు సౌదీ అరేబియాలో స్త్రీలకి ఓటు హక్కు లేదు. కానీ మన దేశంలో మనకు స్వాతంత్రం వచ్చి మనం రిపబ్లిక్ అయినప్పటి నుంచి, మన మొదటి ఎలక్షన్ నుంచి కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా మనకందరికీ కూడా ఓటు హక్కును కల్పించడం జరిగింది. అవునా కాదా? Yes or no?
వేరే వేరే దేశాలలో కూడా, ఐరోపా కంట్రీలో, అమెరికా లాంటి రకరకాల దేశాలలో కూడా శ్రా చాలామంది స్త్రీలు శ్రామికులుగా పనిచేసేవాళ్ళు. అంటే ఒకప్పుడు మనము మనకి నిజంగా స్త్రీలకి ఓటు హక్కు అనేదే లేదు. ఓటు హక్కు కోసం కూడా చాలామంది మహిళలు, చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు పోరాటం చేస్తే మనకి ఓటు హక్కు అనేది వచ్చింది. అలానే ఈ మహిళా దినోత్సవానికి సంబంధించి కూడా ఒక థీమ్ ఏంటంటే, ప్రతి సంవత్సరం ఒక థీమ్ను పెట్టుకుంటున్నాం మనం. ఈ సంవత్సరం మనం ఏర్పరచుకున్న థీమ్ ఏంటంటే, మన ఐక్యరాజ్య సమితి పెట్టిన థీమ్ ఏంటంటే, మహిళలపై వనరులను వెచ్చించండి, దేశ పురోగతిని వేగవంతం చేయండి. అంటే స్త్రీల మీద పెట్టుబడి పెడితే, స్త్రీలు పారిశ పారిశ్రామిక రంగంలోకి రాణిస్తే, స్త్రీలు నిర్ణయాధికారంలోకి వస్తే దేశము అనేది అభివృద్ధి చెందుతుంది అనేది ఈ సంవత్సరం థీమ్గా తీసుకోవడం అనేది జరిగింది. అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్. ఒక సంవత్సరము లింగ సమానత్వం అన్నారు.
అసలు మహిళలను ఎందుకు అణచివేయబడిందని కమిషనర్ గారు చెప్తారు. అయితే ఈ మహిళ ఎందుకు జరుపుకోవాలి? అసలు ఈ మహిళ మహిళా ఉత్సవాలు ఎందుకు జరుపుకోవాలి? రోజు మహిళలను గౌరవిస్తలేమా? అసలు మహిళ లేని ఈ సృష్టి లేదు అనేది అందరూ చెప్తాం కాబట్టి, మాటలు చాలా చెప్తాం కాబట్టి అసలు ఎందుకు వచ్చింది? మహిళలు అంతకుముందు ఎందుకు అణచివేయవలసి వచ్చింది, ఈ ఈ కార్యక్రమాలు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అనే దాని మీద కూడా వ్యక్తులు మాకంటే గౌరవ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి వారు కూడా మాట్లాడతారు. ప్రతి ఒక్కరూ ఈ మహిళా దినోత్సవం రోజు మన శాఖ సంఘాలకు కూడా మన కోటి యాభై లక్షల రూపాయలు ఇది మన సిఓ తిరుపతి గారి చేతుల మీదుగా, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా, ఆకుల నర్మదా కార్పొరేటర్ చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ రోజు ఏంటంటే ఇంకా ముందు కూడా మీరు ఇచ్చిన మాకు ఆ నర్మదా గారికి ఇచ్చిన అధికారం నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక సంవత్సరం మిగిలి ఉన్నది, ఇంకా పదకొండు నెలలు మిగిలి ఉన్నది. ఏది ఏమైనా మన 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 ఏరియా కానివ్వండి, రాంపూర్ రూపురేఖలు చీకటి మయంలో ఉన్న ఈ రోజు వెలుతురులోకి తెచ్చిన ఘనత మీరు ఇచ్చిన ఆడబిడ్డను మీరు దీవించారు కాబట్టి, మీ సోదరిని దీవించారు కాబట్టి ఈ రోజు ఈ రోజు ఇలా ఇంత గొప్పమైన ఇలా మీకు ఇవాళ మేము ఈ ప్రోగ్రాం చేసి మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో.